దాదాపు 20 లక్షల వర్క్ ఫ్రమ్ ఉద్యోగాలను కల్పించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ ఉద్యోగాలను ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, ఈ ఉద్యోగాలకు అర్హులు ఎవరు, ఈ ఉద్యోగాల యొక్క ముఖ్య లక్ష్యం, ఈ ఉద్యోగాలకు సంబంధించి పూర్తి వివరాలు ఈరోజు తెలుసుకుందాం. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ నా వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మన రాష్ట్రంలో ఎంతోమంది నిరుద్యోగంతో బాధపడుతున్నారు. ముఖ్యంగా యువత ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి కొంతమంది ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వర్క్ ఫ్రమ్ హోమ్ పథకాన్ని తీసుకువచ్చేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. వీలైనంత త్వరగా ఈ ఉద్యోగాలను విడుదల చేయుటకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగం శాతాన్ని తగ్గించేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుంది. దానిలో భాగంగా ఏపీ ప్రభుత్వం వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలను ప్రారంభించడానికి సిద్ధమవుతున్నది. ఈ భాగంలో 18 ప్రభుత్వ భవనాలను కార్యాలయాలుగా మార్చాలని అనుకుంటున్నారు. ఇలా మార్చిన ఈ కార్యాలయాల్లో ఉద్యోగులకు కావలసినటువంటి సదుపాయాలను మాత్రమే ప్రొవైడ్ చేసే విధంగా చేస్తున్నారు. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఇంటి నుండే పని చేయవచ్చు, లేదా ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కార్యాలయాల్లో కూడా పని చేయవచ్చు. ఈ పథకాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేపథ్యంలో ప్రారంభించడానికి అధికారులు సిద్ధమవుతున్నారు. AP work from home స్కీమ్కి ఎవరు అర్హులు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన నిరుద్యోగులు మాత్రమే అర్హులు. 18 సంవత్సరాలు నిండిన వారు మాత్రమే ఈ ఉద్యోగానికి అర్హులు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తప్పనిసరిగా కలిగి ఉండాలి. అన్ని కులాల వారు అర్హులవుతారు. కనీసం ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ పాస్ అయ్యి ఉండాలి. ఇంటి వద్ద ల్యాప్టాప్ మరియు ఇంటర్నెట్ కనెక్షన్ ఉన్నవారు. ల్యాప్టాప్ లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి వర్క్ సెంటర్లను వినియోగించుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వారు ఈ యొక్క స్కీమ్కి అనర్హులు. ఎలిజిబిలిటీ గన మనం చూసినట్లయితే ఈ AP work from home స్కీమ్లో మీరు సెలెక్ట్ అయిన తర్వాత ఇంటి నుంచే మీ పని చేయాలి. అంటే మీకు తప్పనిసరిగా ల్యాప్టాప్ మరియు ఇంటర్నెట్ అవసరం ఉంటుంది. ఒకవేళ మీకు ఈ సదుపాయాలు లేకుంటే ప్రభుత్వ ఏర్పాటు చేసిన కేంద్రాలలో మీరు ఉద్యోగం చేయవచ్చు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కేంద్రాలలో ఉద్యోగులకు కావలసినటువంటి సదుపాయాలు మరియు అనేక రకమైన సౌకర్యాలను ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఈ స్కీమ్ ద్వారా దాదాపు 20 లక్షల మందికి ఉద్యోగాలను అందించాలని ప్రభుత్వం ఎల్లప్పుడూ కృషి చేస్తుంది. ఈ పథకం ద్వారా ఇంటర్నెట్ వర్క్ చేయనటువంటి కాబట్టి ఎంతో మంది మహిళలకు ఉపయోగపడుతుంది. అన్ని ప్రభుత్వాలు ఈ యొక్క పథకం ద్వారా ఇంటి వర్క్ చేయొచ్చు. కాబట్టి ఇది మహిళలకు ఎంతగానో ఉపయోగపడుతుంది అని ప్రభుత్వం స్పష్టం చేసింది. మహిళలు వారికి ఎంతోగానో సౌకర్యంగా మరియు సురక్షితంగా ఉండే వారి ఇంటి నుండే పని చేయవచ్చు. కాబట్టి ఇది పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వ అధికారులు తెలుపుతున్నారు. అలాగే ఉద్యోగులకు ఎలాంటి అనుభవం లేని వారు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ పథకం ద్వారా అభ్యర్థులు వారి యొక్క స్కిల్స్ను అభివృద్ధి చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలు వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి ప్రభుత్వానికి ఆర్థికంగా ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రభుత్వానికి కార్యాలయాలను నిర్మించేందుకు కావలసినటువంటి ఖర్చు ఆదా అవుతుంది. అలాగే ప్రభుత్వం ఏర్పాటు చేయవలసినటువంటి సౌకర్యాలు మరియు సదుపాయాలు వంటి వాటికి చేయవలసినటువంటి ఖర్చు కూడా ఆదా అవుతుంది. దీనితో ప్రభుత్వానికి ఆర్థికంగా చేయవలసిన ఖర్చు మిగులుతుంది. అలాగే ప్రజలకు అందజేయవలసినటువంటి ఉద్యోగాలను కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందజేస్తుంది. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ పథకాన్ని ప్రవేశపెట్టడానికి ముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలు ఎక్కువ శాతం వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు చేయడానికి ఆసక్తిగా ఉన్నారా లేదా అని తెలుసుకోవడానికి కొన్ని సర్వేలను అయితే నిర్వహిస్తున్నారు. అయితే ప్రస్తుతం జరిగినంత సర్వే ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు సర్వేలో పాల్గొన్నవారు 99.26 లక్షల మంది. వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగం చేయడానికి ఆసక్తి చూపించిన వారు 24.82 లక్షల మంది. తనకి IT సంస్థల్లో వర్క్ చేస్తున్న వారు 2.13 లక్షల మంది. మన రాష్ట్రంలో IT రంగాలలో పనిచేస్తున్న వారి సంఖ్య అధికంగా ఉన్నప్పటికీ వారందరూ కూడా ఇతర రాష్ట్రాలలో పనిచేస్తున్నవారు. అదే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ స్కీమ్ విజయవంతంగా పనిచేస్తే మన రాష్ట్రంలోని నిరుద్యోగులతో పాటు ఇతర రాష్ట్రాల్లో పనిచేస్తున్న మన రాష్ట్ర ప్రజలు కూడా వారి ఇంటి వద్ద నుండే పనిచేసుకోవచ్చు. ఈ కార్యక్రమాన్ని వీలైనంత త్వరగా ప్రవేశపెట్టడానికి ప్రభుత్వం సిద్ధపడుతున్నారు. అయితే ఉగాది రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం P4 కార్యక్రమంను అఫీషియల్గా ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్ను IT రంగంలో ఎప్పుడూ లేనంత విధంగా గొప్ప స్థాయిలో అభివృద్ధి చేసి IT ఉద్యోగాల కోసం ఎదురు చూసే వారికి ఉద్యోగాలను అందించాలనే ముఖ్య లక్ష్యంగా ఏపీ ప్రభుత్వం ఈ యొక్క